హలో అండి, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బిలియన్ మార్కెట్ బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు ఈ బంగారం వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. అందువలన ప్రతిరోజు కొనే ముందు ఆ రోజు ఆ గంటలో రేటు తెలుసుకొని కొనుగోలు చేయడం చాలా ముఖ్యం. ఈరోజు వెండి మరియు బంగారం ధరలు భారీగా తగ్గాయి. ఎంత తగ్గాయి, ఎంత రేటు ఉంది అని తెలుసుకుందాం. అంతకంటే ముందు దయచేసి Akhila S J Newsని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు వెండి ధరలు ఒక కిలో వెండి ధరపై ఏకంగా ఇరవై వేలు తగ్గుదలతో ఈరోజు వెండి ధర సుమారుగా రెండు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాముల వెండి ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఒక గ్రాము వెండి ధర రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల వద్ద అయితే సేల్ అవ్వడం జరుగుతుంది. వెండి చాలా వరకు పతనమైందని చెప్పవచ్చును. ఇప్పుడు అయితే బంగారం విలువ అయితే తెలుసుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం విలువ పదహైదు వేల నాలుగు వందల నలభై రెండు రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం విలువ లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం విలువ పద్నాలుగు వేల నూట యాభై ఐదు రూపాయలు. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం విలువ లక్ష నలభై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై రూపాయల వద్ద అయితే సేల్ అవ్వడం జరుగుతుంది. బంగారం ధర కొన్ని రోజులుగా తగ్గిపోతూ ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారు ధరపై ఒక్క రోజులో సుమారు నాలుగు వేల ఆరు వందల రూపాయలు అయితే తగ్గిపోయిందని చెప్పవచ్చు. వెండి ధర కూడా సుమారుగా ఇరవై వేల రూపాయలకు నిన్నటికి ఈ రోజుకి మారడం జరుగుతుంది. కావున బంగారు ప్రియులు కొనేటప్పుడు వాటిని ఆ రోజు ధర, ఆ గంటలో ఉండే ధరను తెలుసుకొని కొనుగోలు చేయడం చాలా ముఖ్యం. ఆయా ప్రాంతాలను బట్టి, ఆయా సేల్స్ను బట్టి అక్కడ ధర మారుతూ ఉంటుంది. ఉదాహరణ హైదరాబాద్, విజయవాడ ఇలాంటి ప్రాంతాలలో ఒక్కొక్క రేటు ఉండవచ్చును. మీ ప్రాంతాలను బట్టి మీ యొక్క ధరలు అయితే రావడం జరుగుతుంది. Thanks for watching this video.